హాయ్ డియర్స్, ఈరోజు నేను వెజిటబుల్ బిర్యానీ చేశాను. ఇది చాలా తొందరగా అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి పెట్టడానికి కూడా ఈజీగా చేసేయచ్చు. ఈ వెజిటబుల్ బిర్యానీ పెడితే చాలా ఇష్టంగా తింటారు. కూరలు అవి వండడానికి టైం లేనప్పుడు ఇది తొందరగా అయిపోతుంది. ఇది ఎలా చేశానో చూపిస్తాను పదండి. వెజిటబుల్ బిర్యానీలోకి నేను basmati rice తీసుకున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యాన్ని తీసి కడుగుతున్నాను. ఈ గ్లాసు పావు కేజీ కొలత అండి. 2 గ్లాసులు అంటే అర కేజీ బియ్యం. ఈ అర కేజీ బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి. ఈ బియ్యం నేను మార్వాడి షాప్లో తీసుకున్నాను. బస్తాలతో అమ్ముతారు లూజ్గాను, చాలా తక్కువ రేటుకు వస్తాయి. బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు పోసుకుని ఒక అరగంట సేపు అయినా నానిస్తేనే బిర్యానీ బాగా ఉడుకుతుంది, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. basmati rice నానేలోపు మనం వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకుందాము. దీంట్లోకి నేను 2 పెద్ద ఉల్లిపాయలు, కొన్ని బీన్స్, 2 క్యారెట్లు, పచ్చిమిరపకాయలు ఒక 4, ఇంకా ఇప్పుడు పచ్చి బఠానీలు దొరుకుతున్నాయండి, ఇది సీజను. ఈ పచ్చి బఠానీలు తీసుకొచ్చి ఒలిసి పెట్టుకున్నాను నేను. ఈ బఠానీలు కొద్దిగా, ఇంకా పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు సిద్ధం చేసి పెట్టుకున్నాను. మసాలా కూడా బయట కొనకుండా ఇంట్లోనే తయారు చేసుకున్నాను. కొంతమంది డైరెక్ట్గా యాలకులు, దాల్చిన చెక్క వేసుకుంటారు, అప్పుడు తిన్నప్పుడు ఇబ్బందిగా ఉంటుందని నేను పొడి చేసి పెట్టుకున్నాను. బిర్యానీలోకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఇంకా రుచికి తగినంత ఉప్పు, నెయ్యి, జీడిపప్పు పలుకులు కూడా తీసుకున్నాను. మిల్ మేకర్ని తీసుకున్నాను. ఈ మిల్ మేకరు వేస్తే బాగుంటుంది, వెజిటబుల్ బిర్యానీ కదా. దీన్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇవన్నీ నేను సిద్ధం చేసి పెట్టుకున్నాను. వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఇవన్నీ రకాలు మీకు చూపించినవి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకోవాలి, లేదంటే మాడిపోద్ది. అందులో ఒక పెద్ద చెంచాడు నూనె వేసుకున్నానండి. ఇంకా ఆవు నెయ్యి కూడా వేసుకున్నాను. ఇది వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని పొడుగ్గా కట్ చేసుకున్నాను కదా, ఆ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. ఇవి మరీ రంగు మాడిపోయేలా కాకుండా కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించాలి. తర్వాత జీడిపప్పులు వేయించాలి. మిగతా ఈ కట్ చేసుకున్న కాయగూరలు అన్నీ ఉన్నాయి కదా, ఈ క్యారెట్, బీన్స్, ఈ బఠానీలు వేసి వేయించుకోవాలి. ఇందులోకి ఆలు, టమాటా, క్యాలీఫ్లవర్ అటువంటివి కూడా వేసుకుంటారు. ఈ వెజిటబుల్స్ అన్నీ సగం వేగిన తర్వాత ఆఖరిన పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది వేస్తాను. ఆఖరిన ఏ కూరలన్నా వేస్తాను, ఎందుకంటే ఫ్లేవర్ పోద్దని. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసి వేయిస్తాను. ఎందుకంటే ఇలా వేయించినప్పుడు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది.
మీల్ మేకర్ని నానబెట్టుకున్నాం కదా, ఈ నానబెట్టుకున్న మీల్ మేకర్ని కొంచెం గట్టిగా పిండి ఈ వెజిటబుల్స్లోని వేసి ఒకసారి వేయించుకోవాలి. ఇది ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ మంట సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచేయాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ చక్కగా మగ్గుతాయి. 5 నిమిషాల తర్వాత మూత తీసాను, బాగా ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిల్లోకి గ్లాస్కి గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలి. ఇందాక 2 గ్లాసులు basmati rice తీసుకున్నాను కదా, అందులోకి 2 గ్లాసులకి 3 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత సిద్ధం చేసి పెట్టుకున్న, అంటే ఇంట్లో నూరి పెట్టుకున్న మసాలా, ఇంకా రుచికి సరిపడా పింక్ సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మంట హైలో పెట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మరుగుతుంది కదండి. మరిగిన తర్వాత నానబెట్టి ఉంచిన basmati rice ని వేసుకోవాలి. ఈ రైస్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో మొత్తం అన్నీ నెమ్మదిగా కలుపుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉంచాలి. నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే biryani రైస్ 90% ఉడికిపోయింది. నీళ్ళు కూడా దగ్గర పడ్డాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా ఉంది కదా, అది వేసి మూత పెట్టి మంట సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మళ్ళీ అలా వదిలేయాలి. 5 నిమిషాలకి ఉడికిపోతుంది biryani. మూత తీసి చూద్దాం. చూడండి, ఉడికిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన పద్ధతిలో biryani వండితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కరెక్ట్గా గ్లాసుకి గ్లాసున్నర నీళ్ళు వేసినందుకు మెతుకు మెతుకు అంటుకోవట్లేదు. biryani రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసాను. ఈ vegetable biryani chicken mutton curry కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఉత్తిదే తినేస్తే చాలా బాగుంటుందండి. నేను పెరుగు చట్నీ వేసుకున్నాను. అన్ని వెజిటబుల్స్ సిద్ధం చేసి పెట్టుకుంటే చాలా తొందరగా అవుతుంది. ఇందులోకి పెరుగు చట్నీ చాలా బాగుంటుంది. ఈ పెరుగు చట్నీలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర కూడా వేశాను. వెజిటబుల్ బిర్యానీకి పెరుగు చట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుందండి. మీరు కూడా ఈసారి వెజిటబుల్ బిర్యానీ నేను చెప్పిన పద్ధతిలో చేయండి, చాలా బాగా వస్తుంది. నా వీడియో చూసినందుకు thanks అండి. Thank you dears.